ఇవాల్టి మన video వచ్చేసి మీరు డబ్బును దాచుకోవటానికి స్థలం ఉండదు, అంత డబ్బు వస్తుంది. ఈ ఒక్క లైన్ చాలండి, డబ్బు అయస్కాంతంలా మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది అనే చెప్పవచ్చు. డబ్బుని దాచుకోవటానికి స్థలం లేకపోవటం కష్టమే అనిపిస్తుంది. కానీ ఈ ఒక్క లైన్ చదివిన తర్వాత మీ ఫైనాన్షియల్ లైఫ్ ఒక్కసారిగా మారిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి రూపాయి, ప్రతి కాయిన్ ఇప్పుడు మీ దగ్గరికి అయస్కాంతం శక్తి లాంటివి లాక్కుంటూ వస్తాయి. పాత ఖాతాలు, వాయిదాలు, సడన్ కష్టాలు అన్నీ ఒకప్పుడు కనపడని డబ్బు మ్యాగ్నెట్లా మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. మీరు కూడా అంచనా లేని రీతిలో డబ్బుని సొంతం చేసుకోవటం ప్రారంభిస్తారు. ఈ ఒక్క లైన్ చాలు, మీ జీవితానికి అద్భుతాలే సృష్టిస్తారు మీరు. ఇంతకీ ఎందుకింత ఆలస్యం, ఎందుకు పూర్వపు ఆర్థిక సమస్యలు ఇంకా మీ దగ్గర ఉన్నాయి అనుకుంటున్నారు? ఈ ఒక్క లైన్ చదివిన తర్వాత మీ ఇంట్లో, మీ పనిలో మీరు ప్రతిరోజు చూస్తున్న ఏంటంటే ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న ఆ డబ్బు ప్రవాహం అనేది మీ ఇంట్లోకి మొదలవుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీ బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరుగుతుంది. డబ్బు కోసం వచ్చే ప్రతి సమస్య ఇప్పుడు మిమ్మల్ని అసలు దగ్గరికి కూడా రాలేదన్నమాట. అంటే ఏ సమస్య అనేదే ఉండదు డబ్బుకు సంబంధించింది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. డబ్బు అనేది విపరీతంగా మీకు వస్తుంది. మీరు ఆఫీస్లో, బిజినెస్లో, చిన్న పెట్టుబడులలో లేదా సొంత ఆదాయాల్లో చూసే ప్రతి ఒక్క చిన్న అవకాశం ఇప్పుడు మీకు ఒక పెద్ద లాభాలుగా మారుతుంది. ప్రతి ఆర్థిక గమనం, ప్రతి సొంత లక్ష్యం ఇప్పుడు ఏంటంటే ఒక అయస్కాంతం లాంటి శక్తితో మీకు ఆకర్షితమవుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. పాత బిల్లులు, అప్పులు, ఖర్చులు వీటిని అధిగమించడం ఇప్పుడు కేవలం ఒక ఆటలా మారిపోతుంది మీకు అని కూడా చెప్పవచ్చు. డబ్బు మీ దగ్గరికి వచ్చే మార్గాలు మీరు ఊహించని చోట్ల నుంచి మీరు చూడని విధంగా కనిపిస్తాయి. ఇన్ని రోజులు అసలు డబ్బు ఎలా వస్తుంది, వచ్చిన డబ్బు ఎలా ఆగుతుంది మా చేతిలో అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇక ఆ సమస్య అనేది మీకు లేదనే చెప్పాలి ఇప్పుడు ఈ video చూసిన తర్వాత అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే మీకు ఇక డబ్బు సమస్య అనేదే ఉండదు. డబ్బు మీరు ఊహించని చోట్ల నుంచి మీరు చూడని విధంగా మీకు వస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఇంతలోనే మీరు ఇలా అనుకుంటూ ఉంటారు, ఇది నిజంగా సాధ్యమేనా అని. కానీ ఇది కేవలం ప్రారంభం మాత్రమే. ఎందుకంటే ప్రతిరోజు, ప్రతి క్షణం ఈ ఒక్క లైన్ శక్తి అనేది మీ ఫైనాన్షియల్ లైఫ్లో ప్రతి మూలాన్ని ప్రభావితం చేస్తుందనే చెప్పాలి. ఆర్థిక పరిమితులు, బ్యాంక్ లిమిట్స్, పాత రుణాలు అన్నీ కేవలం గతం మాత్రమే. ఇప్పుడు మీ డబ్బు మిమ్మల్ని మాత్రమే కాక మీ జీవితం మొత్తాన్ని ఆకర్షిస్తుంది. మీరు ఒక మనీ మ్యాగ్నెట్ అవుతారు. మీరు ఒక అయస్కాంతంలా మనీని ఎప్పుడు ఆకర్షిస్తూనే ఉంటారు. మీరు దాచలేని స్థలంలో డబ్బు చేర్చడానికి అనుకుంటున్న ప్రతి ప్రయత్నం ఇప్పుడు సులభం, ప్రభావవంతం. సడన్గా అద్భుతమైన ఫలితాలు అయితే మీకు వస్తాయి. మీరు అసలు అంత డబ్బు చూసి దీన్ని ఎలా దాచాలి, ఎక్కడ పెట్టుకోవాలి, ఏం చేయాలి అని మీరు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఒక అద్భుతాన్నే మీరు అనుభవిస్తారు అని కూడా చెప్పాలి. ప్రతి రూపాయి, ప్రతి నోటు, ప్రతి కాయిన్ మీరు ఊహించని రీతిలో డబ్బు గమనంలో మీ దగ్గరికి చేరుతుంది. మీరు చూసే ప్రతి ఆర్థిక పరిస్థితి ఇప్పుడు సానుకూలం. అదృశ్య శక్తుల డబ్బు ప్రవాహం మిమ్మల్ని మాత్రమే కాక మీ కుటుంబానికి, మీ జీవితానికి, మీ భవిష్యత్తుకి అనుకూలంగా మారుస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది అత్యంత అద్భుతమైన video అనే చెప్పాలి. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, స్టెప్ బై స్టెప్, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ ఒక్క లైన్ చదవటమే మీ ఆర్థిక జీవితాన్ని పూర్తిగా మార్చే మొదటి అడుగు అవుతుందనే చెప్పాలి. ఇక డబ్బు సమస్యలు, ఆర్థిక ఒత్తిళ్లు, ఖర్చులు, లిమిట్స్ అన్నీ మిగిలిపోతాయి. కానీ మీ దగ్గరికి వచ్చే డబ్బు ప్రవాహం అనుకున్న దానికంటే ఎక్కువ, ఆశించిన దానికంటే వేగంగా మరియు ఆశించిన దానికంటే సులభంగా ఇప్పుడు ప్రారంభమవుతుంది మీ జీవితంలో. మీరు దీన్ని నమ్మితే చాలు, ప్రతిరోజు ప్రతి క్షణం మీరు ముందే ఊహించిన దానికంటే ఎక్కువ సంపదని అనుభవిస్తారు. ఈ మీరేంటంటే ఒక్క లైన్ మాత్రమేనండి డబ్బుని మీ దగ్గరికి లాగే ఒక అద్భుతమైన మాయా మ్యాజిక్ అయస్కాంత శక్తి లాంటిదనే చెప్పాలి. మీ జీవితాన్ని ఎప్పటికీ ఎంత అద్భుతంగా మారుస్తుంది అంటే మీరే ఊహించలేరు అని కూడా చెప్పవచ్చు. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే చాలా అంటే చాలా అద్భుతమైన ఒక పరిహారం అనేది చెప్పాలి. కాబట్టి ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి. మళ్ళీ మీకు ఇంత అద్భుతమైన అవకాశం అయితే రాదు అనే చెప్పాలి. మీరు చూసి గమ్మన ఊరుకోకండి, ఇది పరిహారం చేయండి. ఈ ఒకే ఒక చిన్న విషయం చేయటం ద్వారా అండి మీ యొక్క జీవితమే అద్భుతంగా మారిపోతుంది. మీరు ఊహించని విధంగా మీరు మనీ మ్యాగ్నెట్ అవుతారు అని కూడా చెప్పవచ్చు. మీరు ఊహించని స్థాయిలో మీ ఆర్థిక వ్యవస్థ అనేది అత్యంత అద్భుతంగా మెరుగుపడుతుంది అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ పరిహారం చేయటం ద్వారా ఏమవుతుందంటేనండి, మీ చేతుల్లో ఎప్పుడూ డబ్బు అనేది ఉంటుంది. మీరు నిజంగా ఆశ్చర్యపోతారనమాట. ఏంటంటే ఇదివరకు ఎవరైతే మా చేతుల్లో అసలు ఎంత సంపాదించినా డబ్బు ఆగట్లేదండి, ఖర్చు అయిపోతుంది అంటూ బాధపడిపోతూ, అసలు ఇంట్లో చూద్దామన్నా కూడా రూపాయి కూడా ఉండదండి, అందరము సంపాదిస్తున్నాం కానీ ఇదేం గ్రహచారమో అని బాధపడుతూ ఉంటారు కదా. ఇక మీరు ఈ పరిహారం చేశారనుకోండి, మీ చేతుల్లో ఎప్పుడు డబ్బు ఉంటుంది. అంతేకాదు మీ ఇంట్లో కూడా ఎప్పుడూ డబ్బు అనేది నిల్వ చేయబడి ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇది చేయటం వల్ల మీకేమవుతుందంటే డబ్బు కొరత అనేది మీకు ఇంకా ఉండదనమాట. ఎవరైతే పేదరికంగా మగ్గిపోతూ ఉన్నారో, డబ్బులు లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారికి ఇక ఇలాంటి ఇబ్బంది అనేది రాదనమాట. అంతేకాకుండా ఎవరైతే ఇతరుల వద్దకు వెళ్ళి అప్పు తీసుకోవటం అని బాధపడుతూ ఉన్నారో, అప్పు తీసుకుంటున్నారు కానీ ఎలా తీర్చాలి, ఏం చేయాలి అని సతమతమైపోతూ ఉన్నారో అలాంటి వారికి ఇక అప్పు తీసుకునే పరిస్థితి అనేది కూడా రాదనే చెప్పాలి. అటువంటి ప్రత్యేకమైన డబ్బు ఆకర్షణ రహస్యాన్ని ఇప్పుడు ఈ video లో మీరు చూడబోతున్నారు.
కాబట్టి మీరు video నుండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకొని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ? video చూసిన వెంటనేనండి మీరు దీన్ని చేశారే అనుకోండి, ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఏమిటంటే ఇన్ని రోజులు ఎవరైతే మా జీవితాలు ఇంతేనా, ఈ అప్పులు, ఈ డబ్బు లేకుండా ఈ విధంగా గందరగోళంలో బతకాల్సిందేనా అని బాధపడుతూ ఉంటారు కదా, మీకు ఇక ఆ బాధ అనేది అస్సలు లేదని చెప్పాలి. ఇక ఉండదని కూడా చెప్పవచ్చు. మీకు మంచి రోజులు వచ్చాయి అనుకోండి, ఇక మీరు ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు అంటే మీరు డబ్బుని ఆకర్షిస్తే ఒక మనీ మ్యాగ్నెట్ లాగా మారిపోతారు ఈ video చూసిన తర్వాత అని కూడా చెప్పవచ్చు. అంత అద్భుతంగా అయితే ఉంటుంది ఈ video. కాబట్టి మీరు మామూలుగా కొట్టి పారేయకుండా దీన్ని ఒకసారి ప్రయత్నించి చూడండి. మీకు దీనికి పెద్దగా ఖర్చు అయ్యే వస్తువులు కూడా ఏమీ లేవు. ఏమిటంటేనండి, చాలామంది అన్నమాట కష్టపడి పనిచేస్తూ ఉంటారు, వీలైనంత ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు డబ్బు కోసం, డబ్బు రావటం కోసం ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడుతుంటారు. కానీ కొంతమంది దగ్గర డబ్బు అనేది ఎప్పుడూ నిలబడదు, ఏదో ఒక రకంగా నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అవసరమైన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు అన్నీ ఉంటాయి. కానీ ఈరోజు మనం చేయగలిగిన ఈ ఒక్క విషయం ద్వారా అండి డబ్బు అనేది మీ దగ్గర నిలబడి ఉంటుంది స్థిరంగా అన్నమాట. అది కూడా శాశ్వతంగా ఉండిపోతుంది అనే చెప్పాలి. ఈ ఒక్క మార్గాన్ని కనుక మీరు ఉపయోగించుకున్నారే అనుకోండి, ఇక మీరు అద్భుతాలే చూస్తారు. మీరు ఎన్ని రోజులు ఖాళీగా ఉంది మా ఇంట్లో అసలు డబ్బు అనేది ఉండదండి, అల్మార్లో చూస్తే అల్మార్లో ఉండదు, బ్యాంక్లో చూస్తే బ్యాంక్లో ఉండదు, పర్సులో చూస్తే పర్సులో ఉండదు అని ఎవరైతే బాధపడుతున్నారో, ఇక మీరు ఆ డబ్బుని మీ అల్మార్లో కానీ మీ అల్మార్ తలుపులు పట్టనంత డబ్బు అయితే మీ ఇంట్లోకి వస్తుంది. మీ ఇల్లంతా కూడా డబ్బుతోనే నిండిపోతుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే ఇంకా చెప్పే పనే లేదు అని కూడా చెప్పవచ్చు. మీ పర్సు చిరిగిపోయే అంత డబ్బులు అయితే మీ పర్సులోకి వచ్చి చేరతాయి ఈ పరిహారం చేస్తే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. అంత అద్భుతమైనది ఇది. దీన్ని మీరు చేసి ఇంట్లో ఖాళీగా ఉన్న డబ్బు రాదు అంటే ఇది ఇదేమిటంటేనండి, చాలామంది అంటారు ఏం పని చేయకుండా కూర్చున్నా డబ్బు వస్తుందా అని. మీరు దీన్ని చేశారే అనుకోండి, మీ కష్టాన్నంతా మీ ప్రయత్నాలన్నింటినీ కూడా ఏంటంటే అద్భుతంగా ఒక ఫలితాన్ని తీసుకువస్తుంది. ఏ పని చేయకూర్చకుండా కూర్చొని గాల్లో నుంచి అయితే ఎవ్వి ఎవ్వరికి రావు. ఎవరైనా సరే కష్టపడుతూ ఉండి మాకు డబ్బు రావట్లేదు అని బాధపడుతున్నారో వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం అని చెప్పవచ్చు.
మీరు ఇది చేశారే అనుకోండి, ఖచ్చితంగా అందరూ ఆశ్చర్యపోయేలా ఒక గొప్ప ఒక అద్భుతమైన వేగంతో అన్నమాట మీరు ముందుకు వెళ్తూనే ఉంటారు. అలాగే జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు చాలామంది ఏమిటంటేనండి చాలా పనులు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, వాళ్ళకున్న టాలెంట్ అంతా పెట్టి. కాకపోతే ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా వారి జీవితం అక్కడే ఆగిపోతుంటుంది. వారు ఎంత ప్రయత్నించినా ముందుకు వెళదామని వెళ్ళలేరు. కాళ్ళు పట్టి వెనక్కి గుంజుతున్నట్టు అక్కడే ఆగిపోతూ ఉంటారనమాట. వీళ్ళకంటే తక్కువ టాలెంట్ ఉన్న వాళ్ళేమో దూసుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఏ విషయంలో కూడా అనుభవం లేని వారు పక్కకి చూస్తే, వీరికి అన్ని విషయాల్లో అనుభవం ఉండి కూడా ఇక ఎందుకు పనికిరాని వారుగా మిగిలిపోతూ బాధపడుతూ ఉంటారనమాట. అలాంటివన్నీ కూడా అండి మీరు ఈ పరిహారం చేస్తే పోతాయి. ఇక మీరు అందరినీ దూసుకొని ముందుకు వెళ్తారు. మీరు ఏ పని చేసినా చాలు, అందులో నెంబర్ వన్ ప్లేస్ మీదే అవుతుంది. అంతేకాదండి, మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, చేసిన తర్వాత మీరు ఇక పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక అందులో మీకు మిరాకిల్సే జరుగుతాయి. చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు, వారితో పాటు మీరు ఆశ్చర్యపోతారు. అదేమిటి ఇన్ని రోజులు ఇలా ఉంది, ఇప్పుడేంటి ఇంత ఫాస్ట్గా రిజల్ట్ అనేవి వస్తున్నాయని. కొందరికైతేనండి రిజల్ట్ రావటానికి ఒక జీవిత కాలమే పడుతుంది అని బాధపడుతూ ఉంటారు ఏ పనన్నా చేస్తే. అలాంటి వారికి కూడా వెంటనే ఎంత అంటే అసుర వేగంతో అన్నమాట, ఒక రకంగా చెప్పాలంటే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తాయి చేసిన వెంటనే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారో ఒక సంవత్సరం లోపండి మీ స్థాయి ఎంత ఎత్తుకు ఎదుగుతుందంటే అంత ఎత్తుకు ఎదిగి మారిపోతుంది. అలాంటి ప్రత్యేకమైన అద్భుతమైన పరిహారాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. మీరే ఆశ్చర్యపోతారు. అసలు మీరు కల్లో ఊహించి ఉండరు. ఏంటంటే ఏదో మీరు చేసే కష్టానికి తగ్గ డబ్బులు వస్తే చాలు, ఏదో చుట్టూ ఉన్న చిల్లర మల్లర అప్పులు తీరిపోతే చాలు ఈ జీవితానికి అనుకొని ఉంటారు. కాకపోతే అంత కానీ మీరు ఊహించిన దానికంటే కూడా అండి టెన్ రేట్స్ అట్లా ఉంటుందన్నమాట. మీరు అలా అనుకుంటారు. కాకపోతే ఇది మీకు ఎంత ఫలితాన్ని ఇస్తుందంటే పది రేట్లండి. మీరు ఊహించిన దానికంటే పది రేట్ల ఫలితం అయితే వస్తుంది. మీకున్న ప్రతి సమస్య నుంచి కూడా మీరు చాలా సులభంగా బయటపడిపోతారు. అంత అద్భుతమైన ఒక ప్రత్యేకమైనటువంటి పూజను చూడబోతున్నాం ఈరోజు. మీకు విజయాన్ని తెచ్చే పూజని మనం చేయవచ్చు. డబ్బు కోసం వచ్చి దీన్ని అద్భుతంగా మీరు ఏ ఆలోచన లేకుండా కళ్ళు మూసేసుకుని మరీ చేసేసుకోండి అనే చెప్పాలి. ఎందుకంటే అంత రిజల్ట్ అయితే వస్తుంది. చేసిన వారు కూడా అద్భుతమైన రిజల్ట్ని అయితే చూసి చెప్పారు అని కూడా చెప్పవచ్చు. ఇది అత్యంత అద్భుతమైన పరిహారం. పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అండి మీ ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలకి మాత్రమే పరిష్కరించడానికి చేయబడుతుందన్నమాట. అంటే ఇక్కడ మీకు ఇది స్పష్టంగా చెప్పాలండి. ఏమిటంటే మీకు పని కావాలో, లేదా పిల్లల పేరు మీద వివాహం కావాలనో, లేదా సంబంధాల్లో మంచి సంబంధాలు రావాలనో, లేకపోతే భార్యాభర్తల మధ్య ఏమన్నా గొడవలు ఉంటే అవి పోవాలనో, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలనో, లేకపోతే సంతానం లేని వారికి సంతానం కావాలనో, కేసు ఏదన్నా ఉంటే కేసులలోంచి బయటపడాలనో, వ్యాధి నయం అవ్వాలనో అలా ఉంటే కనుకండి అలాంటి వాటికి మీరు దీన్ని చేయకూడదనమాట. పూర్తిగా ఏమిటంటే మీకు డబ్బు సమస్య అనే దానికోసం మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. ఇది మీరు శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాన్ని లేదా ప్రయత్నాన్ని పూర్తిగా మీరు సంపాదన అంటే డబ్బు ప్రవాహానికి మాత్రమే లక్ష్యంగా ఉండాలన్నమాట. మిగతా ఏ సమస్యలు కూడా దీనికి పెట్టి చేయకూడదు. అంతేకాకుండా మీరు శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే చేయాలి. ఆడవారైతే పీరియడ్స్ టైంలో అస్సలు చేయకండి. పీరియడ్స్ లేనప్పుడు చేసుకుంటే మంచిదే, కానీ పీరియడ్స్ టైంలో అస్సలు చేయకూడదు. అంతేకాని మళ్ళీ ఇంకొకటండి, మాంసాహారం తిన్న తర్వాత కూడా మీరు దీన్ని చేయకూడదనమాట. సమయం రాత్రి పన్నెండు లోపు మీరు దీన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఏమిటంటే మీరు దీన్ని చేస్తున్నప్పుడు జాగ్రత్తగా చూడాలండి. ఏమిటంటే ఈ విధానాన్ని మీరు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించి ఉత్తరం వైపు తిరిగి చేస్తున్నప్పుడు మంచిది. అంటే మీరు ఈ విధానాన్ని చేసేటప్పుడు అండి మీరు రాత్రి పన్నెండు లోపు మాత్రమే చేయాలి. పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. సాయంత్రం నుంచి రా అంటే ఏడు నుంచి పన్నెండు లోపు మీరు ఎప్పుడైనా చేయొచ్చండి. మీరు దీన్ని చేస్తున్నప్పుడు ఆకుపచ్చ రంగు దుస్తులు మాత్రమే ధరించాలి. ఉత్తరం వైపు తిరిగి చేయాలన్నమాట. ఇక ఏంటి, ఉత్తరం వైపు తిరిగి కూర్చొని చేయాలి. నేల మీదండి ఏదో ఒకటి కవర్ అయినా, ఏదన్నా దుప్పటైనా, ఏదన్నా చాపైనా, ఏదన్నా లేకపోతే మీరు మ్యాట్ ఉంటుంది కదండి, ఏమన్నా మ్యాట్స్ అయినా పీటలైనా వేసుకోవాలన్నమాట. ఏమీ లేకుండా ఉత్తి నేల మీద కూర్చొని అస్సలు చేయకూడదు. ఇది మరి ఇంకొక విషయం ఏమిటంటేనండి, మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. ఏమిటంటే ముగ్గురు ఉద్యోగానికి వెళ్తున్నారు, ముగ్గురు సంపాదిస్తున్నారు అంటే ముగ్గురు కూడా విడివిడిగా దీన్ని చేసేసుకోవచ్చు. ఏంటంటే పురుషులైతే గ్రీన్ షేడ్లో ఉన్న ఏదైనా ఒక డ్రెస్ అన్నమాట వేసుకోవాలన్నమాట. మహిళలైతే చీర లేదా చుడిదార్ లాంటి గ్రీన్ కలర్ షేడ్లో ఉన్న దుస్తుల్ని ధరించండి. శుభ్రంగా ఉండాలి. దీన్ని చేయటానికి ముందు మీ ముఖం, కాళ్ళు, చేతులు అన్నీ కూడా చక్కగా కడిగేసుకోండి. మంచి పాజిటివ్ ఆలోచనలతో మీరు దీన్ని మొదలు పెట్టాలి. మీరు దీన్ని చేసే ముందు చాలా ప్రశాంతమైన మనసుతో ఉండాలి. వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉండాలండి. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోండి. కావాలంటే మీ ఫోన్ని సైలెంట్లో పెట్టేసుకోండి. అంతేగాని మధ్యలో ఫోన్లు తీసి మాట్లాడుతూ అలా చేస్తూ ఇలా చేస్తూ అస్సలు చేయకండి. ఎవరు పలకరించినా మాట్లాడకుండా చక్కగా ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక మీకు ఏంటంటేనండి, బాగా ఒక రకమైన ధైర్యంగా ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఆలోచనలతో మీరు ఉండాలి అని కూడా చెప్పవచ్చు. మీకు ఒక సందేహం రావచ్చు అన్నమాట.
ఎందుకు వీరింత చేటు చెప్తున్నారు ఈ video లో అని మీకు అనిపించచ్చు. మీతో చెప్పే విషయం అంత శక్తివంతమైనదనే చెప్పాలండి. అంత శక్తివంతంగా చేస్తేనే మీకు అద్భుతాలే జరుగుతాయన్నమాట. ఈ పద్ధతులన్నీ పాటిస్తేనే. దీనికి మీకు కావాల్సింది ఒకే ఒక తమలపాకండి. మంచిగా ఆరోగ్యంగా ఉండాలన్నమాట తమలపాకు. ఏమిటంటే ఫ్రెష్ తీసేసుకోండి, పిచ్చి పిచ్చిగా ఎండిపోయినట్టు కాడ లేకుండా అట్లా లేకుండా చూసేసుకోండి. దీంతో పాటండి ఒక ఐదు రూపాయల నాణ్యం కూడా అన్నమాట మీకు కావాలి. అదే మీరు విదేశాల్లో ఉన్నారనుకోండి, మీ కరెన్సీని అక్కడ దాన్ని మీరు ఉపయోగించుకోవచ్చు. ఎక్కడ ఉన్నవారో అక్కడ కరెన్సీని మీరు ఉపయోగించుకోవాలన్నమాట. కానీ తమలపాకు అనేది చాలా చాలా ముఖ్యం కాబట్టి ఒక తమలపాకు అనేది మీకు తప్పకుండా కావాలి. డ్యామేజ్ అవ్వని మంచి తమలపాకును తీసుకోవాలన్నమాట. ఇప్పుడు దాన్ని ఎలా చేయాలో మీకు చక్కగా చెప్తాము, చూసి ఆ విధంగానే చేసేయండి. ఏంటంటే ఈ ఒకే ఒక తమలపాకండి, అందులో ఒక ఐదు రూపాయల నాణెం అది మాత్రమే మీరు తీసుకోవాలి. మీ చేతుల్లోకి, మీ యొక్క కుడి అరచేతులు అన్నమాట మీరు దీన్ని ఉంచుకోవాలన్నమాట. దీన్ని కడిగి తమలపాకుని చక్కగా తూడ్చేసుకొని కొద్దిగా మడవండి. మడిచి తర్వాత ఏం చేస్తారంటే ఈ గట్టిగా మడవకండి, కొద్దిగా మడిచి మీ కుడి చేతి అరచేతిలో ఈ తమలపాకుతో పాటు ఐదు రూపాయల నాణ్యాన్ని మాత్రమే ఉంచుకోవాలన్నమాట. ఏంటి తమలపాకులో మీరు ఈ ఐదు రూపాయల నాణ్యాన్ని పెట్టి మీ చేతిలో మడిచి పట్టుకోవాలన్నమాట. దీన్ని ఉంచుకొని మీరు ఉచ్చరించవలసిన అత్యంత శక్తివంతమైన ఒకే ఒక మంత్రం అన్నమాట. ఒక్క లైన్ మంత్రమేనండి. అది ఏమిటంటే స్క్రీన్ మీద కూడా చూపిస్తాము చూడండి. మంత్రం వచ్చేసండి ఓం శ్రీం హరీం క్లీం వామి నమ స్వహ. మళ్ళొకసారి అండి, ఓం శ్రీం హరీం క్లీం వామి నమ స్వహ. ఓం అంటేనండి సృష్టి, బ్రహ్మాండం, శక్తి, ఆది శబ్దం అన్నమాట. శ్రీం అంటే లక్ష్మీదేవి యొక్క శక్తి, సంపద, ఐశ్వర్యం, సౌభాగ్యాన్ని ఆకర్షిస్తుంది. హరి శక్తి మార్పు, సాధన శక్తి, మన సమస్యలను పరిష్కరించడానికి, మన ఆశయాలను సాకారం చేయటానికి ఉపయోగపడుతుంది. క్లీం ఆకర్షణ శక్తికి కావలసిన అన్నీ ఆకర్షించే శక్తి, సంపదనను ఆకర్షిస్తుందన్నమాట. వామి నమః, నేను వామి దేవత శక్తిని నమస్కరిస్తున్నాను అని అర్థం అన్నమాట. స్వాహ అంటే అంగారం, అర్పణ, మంత్రశక్తిని సజీవం చేయటం అన్నమాట. ఓ అంటే మొత్తం అర్థం ఓ లక్ష్మీ శక్తి, సాధన మరియు ఆకర్షణ శక్తిని నేను భక్తితో ప్రార్థిస్తున్నాను. దీని ద్వారా సంపద, ఆర్థిక సాధనలు, ధనం నా జీవితంలోకి రావాలి అన్నమాట ఈ మంత్రం యొక్క అర్థం. మీరు ఏదైతే అనుకున్నారో, డబ్బు విషయంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది విజయవంతం కావటానికి ఒక విజయవంతమైన ఒక లైన్ మంత్రాన్ని మీరు ఈ విధంగా ఉచ్చరించవచ్చు అన్నమాట. ఈరోజు మనం ఈ మంత్రాన్ని డబ్బు సంబంధిత సమస్యల కోసం మాత్రమే చదవబోతున్నాం అన్నమాట. మీరు ఏ సమస్యలో చిక్కుకున్నా ఈ ఒక్క లైన్ మంత్రాన్నండి, ఒక సమస్య తీరాలి, అందులో మీకు విజయం రావాలి అంటే ఒక లైన్ మంత్రాన్ని మీరు ఎప్పుడైనా చదువుకోవచ్చు. అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట ఇది. ఇది డబ్బు విషయాలకు అన్నమాట. ఈరోజు మనం చూడ చేసే ఈ పరిహారం అనేది అయితే ఎలా చేస్తారు అంటే కనుక మీరు తమలపాకుపై ఐదు రూపాయల నాణెం ఉంచి చక్కగా దాన్ని మీ పిడికిట్లో మూసేసి గట్టిగా పిడికిలి బిగించకూడదండి, చాలా మామూలుగా బిగించండి. తర్వాత మీరు ఈ మంత్రాన్ని పఠించాలన్నమాట. ఈ మంత్రము వచ్చేసి తమలపాకు మరియు ఆ నాణెంలో కలుస్తుంది. దీనికోసం మనం ఈ మంత్రం యొక్క పరివర్తనని చేయబోతున్నాం అన్నమాట. అంటే మంత్రం అనేది కేవలం చదవటం మాత్రమే కాదు, దానిని ఎలక్ట్రిక్ లేదా శక్తివంతమైన స్థితిలో మార్చడం కోసం ఈ ప్రత్యేకమైన ప్రాసెస్ అని కూడా అవసరం. అయితే ఈ మంత్రం వచ్చేసి ఎంతసేపు చదవాలి అన్నా లేదా కేవలం ఒక ఐదు నిమిషాలండి. మీరు ఓపికగా ఆగి నెమ్మదిగా ఎంతసేపు చదవగలరు ఆ సమయం మాత్రమే మీరు చదవండి అన్నమాట. అది చాలు. కానీ ఇది ఉచ్చరించడంలో ఒక నియమాన్ని పాటించాల్సిన అవసరం అయితే ఉందండి. ఏమిటంటే పెదాలు అస్సలు కదపకూడదు, గట్టిగా చదవకూడదు. మీ మనసులో మాత్రమే మీరు దీన్ని చదవాలి. బయటకి అసలు ఇంత కూడా శబ్దం రాకూడదు. పెదాలు కూడా గుసగుసలు ఆడకూడదు. మీ మనసుతో మాత్రమే మీరు ఈ మంత్రాన్ని చక్కగా ఉచ్చరిస్తే మాత్రం మీకు పూర్తి విజయం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఆ విధంగానే ఈ మంత్రం సృష్టించబడింది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి దాన్ని మీరు ఎంతసేపు చేయగలుగుతారో అంతసేపు మీరు చక్కగా మనసులో నిశ్శబ్దంగా చేసేసుకోండి. భర్త చేసేది ఉంటే ఒంటరిగా, భార్య ఒంటరిగా, పిల్లలు చేసుకునేది ఉంటే వారు ఒంటరిగా చేసేసుకోవచ్చు. ఏంటంటే ఎవరికి వారు సంపాదిస్తున్నారంటే వాళ్ళు ఒంటరిగా కూడా దీన్ని చేసేసుకోవచ్చు అన్నమాట. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ముగించిన వెంటనే ఈ తమలపాకుని ఐదు రూపాయల్ని మీ పర్సులో పెట్టేసుకోండి. మీరు కానీ దీన్ని పెట్టడానికి ముందు మీ పర్సు యొక్క పరిస్థితి ఏమిటంటే శుభ్రంగా ఉండాలి. అంటే మీరు చెక్ చేసుకోండి. కొంతమంది చాలా అవసరం లేని వస్తువుల్ని కూడా అందులో పెట్టుకుంటుంటారు కదా, అలా ఉండకూడదు అనమాట. శుభ్రంగా నోట్లు చిల్లర అన్నీ బాగా చక్కగా అరేంజ్ చేసి ఉండాలి. అలా లేదంటే ఇక ఏమిటంటేనండి, మేము క్యాష్లెస్సేనండి, మేము కార్డ్సే పెట్టుకుంటున్నామన్నా పర్వాలేదన్నమాట. మీరు అందులో కూడా పెట్టుకోవచ్చు. దీన్ని ఎప్పుడు మార్చాలండి అంటే కనుకండి, మీరు ప్రతి గురువారం రోజు కూడా దీన్ని మార్చవచ్చు. లేదు నేను లేదండి రెండు రోజులకే తమలపాకులు ఎండిపోయాయి అంటే కనుకండి, బాగా ఎండిపోతే కనుక మీరు వెంటనే మార్చుకోవచ్చు. కానీ ప్రతి గురువారం ఈ శుభ సమయంలో సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు లేదా రాత్రి పన్నెండు లోపు శుభ సమయంలో మీరు ఆ తమలపాకుల్ని మార్చుకోవచ్చు. అయితే ఉద్యోగం చేయని వారు పర్సులు లేవండి ఎలా అంటే మీరు డబ్బు దాచుకునే ప్లేస్లోనైనా ఇవి పెట్టేసుకోండి. వ్యాపారస్తులైతే మీకు అలా పెట్టెలో పెట్టుకున్నా సరిపోతుంది. ఇక మీరు తమలపాకును మార్చినప్పుడల్లా చక్కగా ఈ మంత్రాన్ని జపించడం ద్వారా దానికి మీరు శక్తిని ఇవ్వచ్చు అన్నమాట. మీరు చేయాల్సిందల్లా అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ ఏమీ అవసరం లేదు. ఇది మీకు చాలా ఉపయోగంగా ఉంటుందనే అనుకుంటున్నామండి. ఈ video ని ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు మిరాకిల్స్ మిరాకిల్స్ అనే మీరే అనుకుంటారు.